రాజమండ్రి. యాక్చువల్గా మేము గత ఏడాది ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఆటో ఎక్స్పో చాలా దిగ్విజయం జరిగింది. అదే స్ఫూర్తితోటి ఈ ఇయర్ కూడా, ఈ సంవత్సరం కూడా మనం auto expo two thousand twenty five Kantipudi group సహకారంతో మేము ఈసారి మన రాజమండ్రి జేఎన్ రోడ్లో గల మన్యం గ్రౌండ్స్లో రేపు పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో కూడా ఈ ఎక్స్పోని నిర్వహిస్తున్నాము. దీనికి కంటిపూడి గ్రూప్స్, పిఆర్ నిస్సాన్ సుజుకి వాళ్ళు స్పాన్సరింగ్ తోటి ఎక్స్పోది మనం ఆ, జరుగుతుంది. అట్లా దీనికి సుమారుగా ఇరవై కంపెనీలు, కార్ కంపెనీలు, four wheels and ten two wheels companies కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. బట్ ఏంటంటే ఈ- ఈ- ఈసారి ఎక్స్పో స్పెషల్ ఏంటంటే, మెయిన్ ఏంటంటే మా ప్రతి కస్టమర్ కూడా జిఎస్టీ అండి. జిఎస్టీ గత నెల రోజుల నుంచి జిఎస్టీ తగ్గడం అన్నది ప్రజెంట్ మా న్యూస్లో రావడం జరుగుతుంది. బట్ లాస్ట్ మన fourth already central government G S T గురించి ఆల్రెడీ కార్స్ సంబంధించింది నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అంటే ప్రతి టూర్స్ ఫోర్ వీలర్స్ మీద కూడా ఈ జిఎస్టీ తగ్గించడం జరిగింది. దీని గురించి ఏంటంటే ఈ ఇరవై రెండో తేదీ నుంచి ఈ జిఎస్టీ అన్నది కార్లు ప్రతి కంపెనీ కూడా ఆ, వాళ్ళ యొక్క ధరలను బట్టి రేటు తగ్గడం జరుగుతుంది. ప్రతి దానికోసం ప్రతి కస్టమర్ కూడా ఈ దసరా, దివాళీ సంబంధించింది ఎవరైనా కొత్త వాహనం కొన కొనాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆ, ఇది ఒక శుభసూచకం అనుకోవాలి. బట్ ఈ యొక్క ఎక్స్పోలో ప్రజెంట్ మనం యాక్చువల్ లాస్ట్ టైం రెండు టూ డేస్ చేస్తాము, ఇయర్ త్రీ డేస్ చేస్తాము. అంటే రేపు నుంచి జరుగుతుంది. అంటే గత గత ఇయర్ లాగా ఈ సంవత్సరం కూడా మనం ర్యాలీ ఒకటి జరుగు స్టార్ట్ చేస్తాము. పన్నెండో తేదీ మార్నింగ్, అంటే రేపు ఉదయం పది గంటలకు జేఎన్ రోడ్లో మన్యం గ్రౌండ్ నుంచి ర్యాలీ, ఫ్రీడమ్ ర్యాలీ అని చెప్పేసి ఒక ఒక ఇరవై కార్లు కంపెనీస్ అండ్ టూ వీలర్స్ అందరూ కలిపి దగ్గర ఒక ర్యాలీ షో జరుగుతుంది. అది ట్రాఫిక్ మన వాళ్ళ సహకారంతో వాళ్ళ సపోర్ట్ తీసుకుని చేస్తాము ఈ ర్యాలీ కూడా. అది అయిపోయిన తర్వాత రేపు మధ్యాహ్నం నుంచి అక్కడ కార్స్ స్టాల్స్ అన్నీ అక్కడ ఉంటాయి. అట్లాగే పదమూడవ తేదీ, అలాగే పద్నాలుగో తేదీ కూడా మూడు రోజులు కూడా ఈ ఎక్స్పో అన్నది ఆటో ఎక్స్పో జరుగుతుంది. పద్నాలుగో తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా అక్కడ ర్యాంప్ షో అన్నది నిర్వహణ జరుగుతుంది. దీంట్లో ప్రతి కారు కంపెనీ యొక్క వాళ్ళ యొక్క ఫీచర్స్ ఏంటి, ప్రజెంట్ మార్కెట్లో కొత్తగా రిలీజ్ అయిన కార్స్ ఏంటి ఈ సంవత్సరం, అంటే ఎవ్రీ ఇయర్ కొన్ని కార్స్ అప్డేట్ మారు మోడల్స్ మారుతుంటాయి. అట్లాగే ఈ సంవత్సరం కూడా కొత్తగా మార్కెట్లో ఏ కొత్త కార్స్ రిలీజ్ అయినాయి, వాళ్ళ ఫీచర్స్ ఏంటి అన్న దాని గురించి కూడా ఈ ఎక్స్పోలో ప్రత్యేకత ఉంటుందండి. అట్లే ప్రతి మధ్యలో ఈవీ కార్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఎక్కువ అందరూ మొగ్గు చూపుతున్నారు. అట్లే ఈ ఇయర్ కూడా కొ- ప్రతి కంపెనీ కూడా ఈవీ, లాస్ట్ ఇయర్ అంత ఈవీ వెహికల్స్ చాలా తక్కువ కంపెనీలు ఉన్నాయి. బట్ ఈ సంవత్సరం ఏంటంటే ప్రతి కంపెనీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద అన్ని కార్స్ కూడా రిలీజ్ చేశారు. అట్లాంటి ఈ ఎక్స్పోలో ప్రతి కంపెనీ కూడా వాళ్ళ యొక్క కొత్త వెహికల్స్.
ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ ఎక్స్పో నిమిత్తం కూడా ఈ ప్రతి కంపెనీస్ వాళ్ళ యొక్క కార్ల మీద స్పెషల్ ఆఫర్స్ అంటే ఎక్స్చేంజ్, స్పాట్ ఎక్స్చేంజ్ కానివ్వండి, స్పాట్ ఫైనాన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే జిఎస్టీ సంబంధించిన కూడా రేట్లు తగ్గించడం జరుగుతుంది. అంటే ఈ ఎక్స్పో విజిట్ చేసిన వాళ్ళ కస్టమర్స్ ప్రతి వాళ్ళు కూడా అంటే కార్ షోరూమ్స్ తిరగక్కర్లేదు. ప్రతి వాళ్ళు ఏంటంటే కారు కొనాలనుకుంటారు, కానీ ఏ షోరూమ్కి వెళ్ళాలి, ఏ కార్ కొనాలన్నా చాలా మంది కన్ఫ్యూజన్ ఉంది. బట్ ప్రతి కార్ షోరూమ్ తిరగని అవసరం లేకుండానే ఈ ఎక్స్పో విజిట్ విజిట్ చేస్తే అన్ని కంపెనీలు ఇక్కడే స్టాల్స్ ఏర్పాటు చేశారు. వాళ్ళకి నచ్చిన కస్టమర్కి నచ్చిన వెహికల్ని ఇక్కడ వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు, వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకుంటే దాని మీద కూడా ప్రత్యేకంగా ఈ ఎక్స్పో నిమిత్తం కంపెనీ వాళ్ళు స్పెషల్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. డిస్కౌంట్స్ కానీ, ఎక్స్చేంజ్ కానీ, ఫైనాన్స్ కానీ ఎట్లాగా ఇక్కడ ఈ ఎక్స్పోలో వాళ్ళకి కస్టమర్స్ చాలా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాము. దీనికి మెయిన్ మనం కనుపూడి చెప్పుకున్నాం, కనుపూడి వాళ్ళు మెయిన్ స్పాన్సర్గా ఉన్నారు. అలాగే ఎస్ మోటార్స్ లాస్ట్ టైం sponsors, but year co స్పాన్సర్గా yes Motors వాళ్ళు వచ్చారు. అట్లాగే సామ్రాజ్య సిల్వర్ షోరూమ్ అని చెప్పేసి వాళ్ళు మాకు అసోసియేట్ స్పాన్సర్గా సామ్రాజ్య సిల్వర్ షోరూమ్ వాళ్ళు మాకు దీనికి అసోసియేట్ స్పాన్సర్గా వచ్చారు. The creates event organisation అని చెప్పేసి మా సంస్థ ఇది. మేము ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మేము ఎక్స్పోలో ప్రజెంట్ మేము నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ టైం ఆల్రెడీ మేము ఒక ఎనిమిది ఎక్స్పోలు చేస్తున్నాము. ఇది ఆటో ఎక్స్పో కాకుండా ఫర్నిచర్ ఎక్స్పో అని చెప్పేసి, ఫుడ్ ఎక్స్పో అని, అట్లాగే ఏదో ఎక్స్పో అన్నారు మేము ఎడ్యుకేషన్ ఫైర్ అని చెప్పేసి జరగడం జరుగుతుంది. అట్లాగే ఈ మంత్ మేము ఈ మూడు రోజుల్లో ఆటో ఎక్స్పో ఉంటుంది. అట్లాగే వచ్చే నెల మేము వైజాగ్లో ఆటో ఎక్స్పో నిర్వహిస్తాం. అలాగే విజయవాడ కానివ్వండి జరుగుతుంది. అలాగే డిసెంబర్లో మరలా మాది విజయవాడలో, వైజాగ్లో ఫుడ్ ఎక్స్పో, ఇట్లాగే ఏదో ఎక్స్పో మేము మేము చేయడం జరుగుతుంది. బట్ దీనికి ఈ ఎక్స్పో సంబంధించింది మీ యొక్క మీడియా ద్వారా ప్రజలకు చేరవస్తుందని చెప్పేసి మీ అందరికీ ఒకసారి తెలుపుకుంటూ మరి ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాను తెలుపుకుంటున్నాను.
ఈ ఎక్స్పోలో మీ ద్వారా కొనుక్కుంటే ఏమైనా పర్సంటేజ్ తగ్గుతుందా?
ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులు కార్ ఎక్స్పో
మీ ద్వారా ఎక్స్పోలో కొనుక్కుంటే ఏమైనా పర్సంటేజ్ ఏమైనా తగ్గిస్తారా?
ఎక్స్పోల ద్వారా ఏంటంటే ప్రతి కస్టమర్కి ఏంటంటే అక్కడ కస్టమర్ ఆకర్షించడానికి కస్టమర్స్ వస్తారు కాబట్టి అన్ని కంపెనీస్ ఉంటాయి.
ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్.
వాళ్ళు ఏంటంటే కస్టమర్ వదులుకోరండి. వచ్చిన వాళ్ళకి ఏదో రకంగా క్లోజ్ చేయాలని దాంతో ఆ రోజు స్పాట్ డెసిషన్ తీసుకుంటారు.
ఈ నెల
ఏదో రకంగా కస్టమర్కి ఫేవర్ చేయడానికి ఆ ఎక్స్పో నిమిత్తం ఒక డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ నెల
ఇప్పుడు షోరూమ్కి వెళ్తారు కాబట్టి వాళ్ళే ఉంటారు కాబట్టి అక్కడ కాంపిటీషన్ ఉండదు.
ఈ నెల
ఇక్కడ అలా కాదు కదా, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఏ రకంగా క్లోజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదో ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది, స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
Two wheelers.
Two two wheelers వచ్చి మీకు సుజుకి, అట్లాగే టీవీఎస్, టీవీఎస్ వాళ్ళు టీవీఎస్, అట్లాగే బిగ్ వింగ్, హోండా, హీరో, ఇట్లాగా ఒక ఐదర్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి, ఇట్లాగా ఒక పది కంపెనీలు పార్టిసిపేట్ చేస్తారు. అది కాకుండా బ్యాంకర్స్ కూడా అక్కడే మనకి స్టాల్స్ ఏర్పాటు చేశారండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానివ్వండి, bank of India, bank of Baroda, అలాగే హెచ్డిఎఫ్సి కానివ్వండి, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇట్లాగా ఒక ఆరు ఏడు బ్యాంకులు ఉన్నాయి.
తేదీలు.
అది కాకుండా వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఫుడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఫుడ్ సంబంధించింది కూడా అక్కడ ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా ఉంటాయి. Thank you.